ఈరోజు మా పిల్లోడు ఫోన్ చేసి నన్ను షోకి అయితే వెళ్ళమని చెప్పాడు. ఎందుకు వెళ్ళమన్నాడు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకుండా మామ. నేను వచ్చేసి ఇవి కనబడుతున్నాయి కదా, ఇవి అయితే తీసుకురావడానికి అయితే వచ్చాను. ఈ షాప్ వచ్చేసి కేడీడీ షాప్ అనమాట. Kuwait వాళ్ళు స్థాపించారు. ఇక్కడే రెడీ అవుతాయి అనమాట ఈ బ్రాండ్స్. ఇక్కడ అంతా మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడే జరుగుతుంది. ఇక్కడ రెడీ చేసి అయితే ఫ్రెష్గా అయితే ఇస్తారు. ఇది వచ్చేసి ఒక రెండు ఎకరాల్లో అయితే కట్టారనమాట. ఇక్కడ వచ్చేసి కేడీడీకి సంబంధించిన ప్రతి డ్రింకు, ప్రతిదీ ఐస్ క్రీమ్ అన్నీ దొరుకుతాయి అనమాట. ఇది వచ్చేసి బయట షాపు రెండు ఎకరాల్లో కట్టారని చెప్పాను కదా. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. దీంట్లో చాలా అయితే మ్యానుఫ్యాక్చర్ అవుతాయి. నాకు నైట్ వచ్చేసి భోజనం ఇచ్చారు. ఎలాంటి ప్లేస్లో కూర్చుని తినమన్నారు మీరే చూడండి. ఇది వచ్చేసి మా బాబాగడి ముందు భార్య ఇల్లు అయితే ఇది వచ్చేసి నాకు ఇచ్చిన భోజనం అయితే ఇది. కానీ అక్కడ ఆ ప్లేస్కి అక్కడ తినాలంటే చాలా బాధేసింది. అందరికీ కోవిడ్లో ఎలా ఉంటుందని చెప్పను, కొంతవరకు అయితేనే ఉంటుంది. నాకు వచ్చేసి అక్కడ ఇచ్చారు. ఇంకెక్కడైతే ఏముందని కడుపు నింపుకోవడానికి అక్కడ వచ్చిన రైస్ అయితే అక్కడే తినేసాను. ఇంకా రైస్ విషయానికి వస్తే కొద్దిగా పర్వాలేదు, బాగానే ఉంది. మటన్ కర్రీ అయితే ఇచ్చారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా.